మనకు యాభై వేలు పెట్టుబడి వస్తుంది.
యాభై వేలు ఏ రైతునైనా అడుక్కో, యాభై వేలు పెట్టుబడి.
పెట్టుబడి యాభై, మళ్ళీ ఈ తెంపే కూలీలు, ట్రాన్స్పోర్ట్ ఇదంతా సపరేట్ సరిపోతుంది.
దీనికే సరిపోతుంది. ఏ కమిషన్కి ఏ
అవులే.
నా నీ సమస్య చెప్పురా, నీ సమస్య చెప్పు.
పది ఇరవై తీసేస్తారు. మళ్ళీ యాభై మంది మళ్ళీ పది ఇరవై తీసేస్తారు.
అదే దందా ఒకటి చెప్పు సమాధానం. పది బాక్సులకు రెండు బాక్సులు తీసుకుంటున్నావు.
పది బాక్సుల కంటే బాక్సులు దగ్గర దగ్గర ఒక బాక్స్ వచ్చేసి ఇరవై ఐదు కేజీలు వస్తుంది. ఇది ఫుల్ అయితే నాలుగైదు కేజీలు ప్రతి సాట తక్కువ పోస్తున్నారు. తక్కువ పోస్తుంటే దాన్ని బాక్సులు మనం
రైతుల మీద నిందలేద్దనన్నా, రైతు ఎప్పుడు మోసం చేయడు.
దాన్ని ఒకటే కొని కొని పెట్టినాక
అసలు ఈ ధరలో సరే రెండు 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 తీస్తున్నావు, లే రెండు తీస్తున్నావు, మళ్ళీ ధరలు రెండు వందలు పోతే ఇరవై రూపాయలు, అదేంది అది?
పోపించి పోపించి కానీ చెక్ చేసినాం. ఇరవై రూపాయలు అది మామూలుగా అన్ని అంగళ్ళలో అట్టే కడుతుంది అన్న.
అది ఏం ఏం పర్పస్, దానికి ఉద్దేశం చెప్పు.
అది ఏమో అట్లా పెంచారు.
ఇది అంటే తక్కువ వస్తున్నారని చెప్తుంది.
పత్తికొండ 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 అనంతపురం అన్ని చోట్ల అట్లే కడతారు.
సరే పది పర్సెంట్ మీరు తీసుకుంటున్నారు కదా,
పది పది పర్సెంట్ మాల్ తీసుకున్న తర్వాత ఏమవుతుందంటే రిటర్న్ కమిషన్ వ్యాపారస్తులకి ఫైవ్ పర్సెంటేజ్ రిటర్న్ కమిషన్ పోతుంది.
అది అది మీ ఇష్టం, మీలో మీలో మీ లోపాయికారి ఒప్పందం అది.
లేదా
ఆయనకి ఇస్తున్నావు, మాకేం తెలుస్తుంది?
మా రైతును ఎందుకు
రైతులే మీరు తీసుకుంటున్నారు. మీరు దళారులు మీరు కూర్చొని ఆయనకి ఇస్తున్నాం ఇస్తున్నాం ఏం చేస్తాయి?
సరే మేము పది దినాలు పని చేస్తామమ్మా. ఎవరన్నా వ్యాపారస్తులు పట్టుకొచ్చి అన్ని వాళ్ళని మేము ఊరికే కూర్చుంటాం. దానికేం
మీరు బంద్ చేస్తామని
అనేది కాదు, గవర్నమెంట్ చోద్యం చూస్తుంది.
వ్యాపారస్తులు లేకుంటే మనం లేము.
ఇప్పుడు
వ్యాపారస్తులు రైతు వ్యాపారస్తులకే.
వాస్తవంగా దీన్ని అరికట్టాల్సిన బాధ్యత గవర్నమెంట్ది.
గవర్నమెంట్ వ్యాపారస్తులు లేని రైతులు
గవర్నమెంట్ లో ఒక్కరు కూడా ఎట్టున్నారు రైతులని వచ్చిన పరిస్థితి లేదు ఇక్కడ.
లేదు.
లేదు.
మీరు రైతులకు తోడు ఉండాల్సిందే, రైతులు ఉండాల్సిందే, అది కాదు.
ఉండాల్సిందే.
మేము ఉన్నప్పుడు నిజంగా చెప్తున్నాము, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు అన్నా, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు వ్యవసాయ సలహా మండలాన్ని పెట్టి ఇటువంటి విషయము
అంటే ఒక బాస్ కాదన్నా, ఒక బాస్ సైడ్కి ఇప్పుడు ఇవి గుజరాత్ అట్లా ఇక్కడ కాదు, ఒక బాక్స్ ఐదు ఆరు కేజీలు డ్యామేజ్ వస్తుంది.
వస్తేనే
ఈ రోజు ధర అటు ఇటు అయిందంటే గంటకే సీఎం గారికి తెలిసేది.
వారానికే రైతులు.
రాష్ట్ర సీఎం కు ఈడ లోకల్ ఎమ్మెల్యే గారికి కూడా తెలియనటువంటి పరిస్థితి ఈ రోజు దాపరించిన పరిస్థితి ఉంది. కాబట్టి.
అవును.